Hi guys, Hyderabad city shooting vlogs. మన ఈ ఛానల్లో HYDERABADలో ఎక్కడెక్కడ ఏ స్టూడియోస్ ఉంటాయి, షూటింగ్స్ అనేవి ఎక్కడ జరుగుతాయి అనేది మొత్తం మీకు చూపిస్తాను. ఈరోజు మనం ఒక స్టూడియోకి వెళ్తున్నాము. అది శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. మనం ఇప్పుడు SR NAGAR నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి మనము స్టూడియో వరకు ఎలా వెళ్ళాలి, ఆ రోడ్స్ ఎలా ఉంటాయి అనేది మొత్తం మీకు చూపిస్తాను. ఆ స్టూడియోలో మొత్తము షూటింగ్కి సంబంధించి ఎడిటింగ్లు, డబ్బింగ్లు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనము అది పార్ట్ టూ ఎపిసోడ్ లాగా దాన్ని పెట్టి అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఆ స్టూడియోకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మనం ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నా. Welcome to our channel. ఈరోజు మనము SR NAGAR బ్లాగ్ చేయబోతున్నాము. మనం ఇక్కడ నుంచి SR NAGAR నుంచి మనము వేరే లొకేషన్కి వెళ్తున్నాము. ఆ లొకేషన్ ఎలా ఉంటుందో మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇది SR NAGAR మెట్రో స్టేషన్. ఈ మెట్రో స్టేషన్ నుంచి అలా సీదా వెళ్ళిపోతే ఏమొస్తుందంటే నెక్స్ట్ అమీర్పేట్. చాలామంది జాబ్ల కోసం వచ్చి అమీర్పేటలో హాస్టల్స్లో ఉండి హాస్టల్స్లో ఉండి చేసుకుంటారు అన్నమాట. ఇది బజాజ్ ఎలక్ట్రానిక్స్, చాలా పెద్దది ఎస్ఆర్ నగర్లోనే. ఇదంతా చాలా ట్రాఫిక్ ఉండే ఏరియా అన్నమాట. చాలా బ్యూటిఫుల్. ఇలా వెళ్తే ఇది మధురా నగర్, కానీ ఈ ఇందులో మొత్తం ఇటంతా హాస్టల్సే ఉంటాయి. చాలా చాలా ట్రాఫిక్ ఉంటుంది అన్నమాట ఈ ఏరియాలో. ఇప్పుడు ఇలా వెళ్ళి ఇలా లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ అమీర్పేట్ సైడ్ వస్తాము. ఇవన్నీ హాస్టల్సే ఉంటాయి. చాలా బాగుంటుంది లొకేషన్ అంతా. ఎక్కువ కాలేజెస్ కానీ అవన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి, రోడ్డు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంటుంది. ఇందులో చాలా జరుగుతూ ఉంటాయి.
ఇలా వెళ్తున్నప్పుడు ఇలా వెళ్తే మళ్ళీ ఇది యూసఫ్గూడకి టచ్ అవుతుంది అన్నమాట ఈ రోడ్డు. ఇది ఇలా వెళ్తే చూడండి, యాక్చువల్గా ఇది సారథి స్టూడియోస్. ఇందులో అన్ని సినిమా షూటింగ్లు జరుగుతూ ఉంటాయి, సాంగ్స్ కానీ అవన్నీ. మనము సారథి స్టూడియో రావాలంటే అమీర్పేటలో దిగేసి రావచ్చు. ఇప్పుడు ఇలా సీదా వెళ్తే యూసఫ్గూడ బస్తీ వస్తుంది. యూసఫ్గూడ బస్తీ, ఆ బస్తీ దాటిన తర్వాత యూసఫ్గూడ చెక్ పోస్ట్ వస్తుంది. ఆ యూసఫ్గూడ చెక్ పోస్ట్ దాటిన తర్వాత అలా వెళ్తే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వస్తుంది. పెద్ద పెద్ద సెలబ్రిటీలు అందరూ అక్కడే ఉంటారు. మనం ఈరోజు శ్రీనగర్ కాలనీలో ఉన్న సంధ్యా పిక్చర్స్ అనే మూవీ ఆఫీస్కి వెళ్తున్నాము. అక్కడ అదొక చాలా పెద్ద స్టూడియో అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్టూడియోకి సంబంధించి మంచి వీడియో కూడా నేను చేస్తా. ప్రస్తుతానికి మనం ఎలా వెళ్ళాలి అనేది, ఒకసారి స్టూడియోకి ఎలా వెళ్ళాలి అనేది ఒక వీడియోలో మీకు చూపిస్తున్నా, చూడండి. ఇదంతా సినిమా ఏరియానే. ఇక్కడ అన్ని స్టూడియోలు ఉంటాయి, మూవీ స్టూడియోలు, మూవీ ఆఫీసులు చాలా ఉంటాయి. ఇదంతా ఎప్పుడు చాలా ట్రాఫిక్ ఉంటుంది అన్నమాట. ఇలా ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని అలా సీదా వెళ్ళిపోయినట్టయితే మనము మనం వెళ్ళే స్టూడియోకి కొంచెం దగ్గరలో ఉన్నాము. చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. మనము స్టూడియోస్ ఈ మన ఈ ఛానల్లో సినిమాకు సంబంధించిన స్టూడియోస్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాము. ప్రతి ఒక్కరికి ఏవి ఎక్కడ ఉంటాయి అనేది, స్టూడియోలు ఎక్కడ ఉంటాయి, సెలబ్రిటీల ఇల్లులు ఎక్కడ ఉంటాయి అనేది ఈ వీడియో వీడియో ద్వారా మీకు చూపిస్తాము. ఇలా వెళ్ళిపోయినట్టయితే ఇది శ్రీనగర్ కాలనీకి కనెక్ట్ అవుతుంది రోడ్డు.
ఇలా సీదా వెళ్ళిపోతే శ్రీనగర్ కాలనీ వస్తుంది. ఆ శ్రీనగర్ కాలనీ నుండి అలా లెఫ్ట్ తీసుకున్నట్టయితే మనం వెళ్ళే లొకేషన్ కూడా వస్తుంది. అది ఒక మూవీ డబ్బింగ్ స్టూడియో. అందులో చాలా సినిమాలు జరుగుతూ ఉంటాయి, ఎడిటింగ్లు జరుగుతూ ఉంటాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక మంచి లొకేషన్ అని, అది ఒక మంచి లొకేషన్లో ఉంటుంది అన్నమాట ఆ స్టూడియో. మన ఈ ఛానల్లో మొత్తం HYDERABADలో ఉన్న స్టూడియోలు కానీ, షూటింగ్లు జరిగే ప్లేసెస్ కానీ అన్నీ మన ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలానే సీదా వెళ్ళిపోయి ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నట్టయితే మనం వెళ్ళే స్టూడియో వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని సీదా వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, అలా సీదా వెళ్ళిపోయినట్టయితే మన స్టూడియో వస్తుంది.